సిటిజన్షిప్, పౌరత్వము. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రేమ వార్లారా, ఈ మధ్యన మీకు ఈ పొలిటికల్ పార్టీస్ డిస్కషన్లో ఒక మాట వినిపిస్తుంటుంది. ఏమనంటే, మీరు ఏమో ఎక్కడి నుండి వచ్చారు, ఏ దేశం నుండి ఇక్కడికి దాపరించారు, ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మళ్ళీ మీ దేశాలకు వెళ్ళిపోండి అన్నటువంటి మాటలు మనకు వినబడుతుంటాయి. దేవుని బిడ్డలారా, మా నాన్నగారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చనిపోయారు. నేను ఇక్కడే పుట్టాను. మా తాతగారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చనిపోయారు. వాళ్ళ ముత్తాతలు కూడా అలాగే అలాగే వంశపారంపరంగా ఇక్కడ వారమే మేము. ఇప్పుడు నన్ను నువ్వు రుజువు చేయవయ్యా, నువ్వు ఇక్కడే ఉన్నవాడివి అంటే నా దగ్గర ఏమి రుజువులు లేవు. నేను మాట్లాడుతున్న భాష కానీ, నేను ఇక్కడ ఉన్నానని రుజువులు కానీ ఏం చూపిస్తాను? బర్త్ సర్టిఫికెట్ బట్టా? ఆ బర్త్ సర్టిఫికెట్ యాక్సెప్ట్ చెయ్యము అంటున్నారు. మరి ఎందుకు ఇచ్చారు బర్త్ సర్టిఫికెట్? ఆధార్ కార్డు మేము యాక్సెప్ట్ చెయ్యము, పాన్ కార్డు యాక్సెప్ట్ చెయ్యము అంటే వాళ్ళ ఇష్టం. సడన్గా రూల్ మార్చి మేము యాక్సెప్ట్ చేయము, ఇచ్చిన వారు వాళ్ళే. ఈ మధ్యలో ఇలాంటి వివాదాలు బయలుదేరుతున్నాయి. దేవుని బిడ్డలారా, అది పాలిటిక్స్ అనుకోండి, కానీ నీ పౌరత్వము, your citizenship ఎక్కడది నువ్వు ఆలోచించావా? అందుకే దీనిని గురించి పౌలు ఒక మంచి మాట చెప్తాడు. ఏమంటాడంటే, తనకున్న పరిస్థితులు ఏంటంటే, ఒక దగ్గరికి రోమ్కి బయలుదేరి వెళ్తున్నాడు. అయితే అనుకోకుండా ఒక ప్రాంతంలో తను బందీగా ఉంటాడు. ఆ బందీగానే వెళ్తున్నాడు. ఆ కమాండరు మాట్లాడుతూ అరెస్ట్ చేస్తాడు. అరెస్ట్ చేసి నువ్వు ఎక్కడ వాడివి ఏంటి అని చెప్పి అడిగితే తను అనుకుంటాడు, ఈయన యూదుడు కాబోచ్చు కాబోసు, అందుకే ఇతన్ని అరెస్ట్ చేయొచ్చు అనుకున్నాడు. అప్పుడు అరెస్ట్ చేస్తున్నప్పుడు పౌలు అంటాడు, నువ్వు ఎవరిని అరెస్ట్ చేస్తున్నావో తెలుసా అని అడుగుతాడు. తెలీదు అంటాడు. ఆ సైనికుడు రోమా గవర్నమెంట్కి సంబంధించిన వాడు అన్నమాట. ఇప్పుడు పౌలుని అడిగితే పౌలు అంటాడు, నేను రోమ్ గవర్నమెంట్కి సంబంధించిన పౌరుణ్ణి అంటాడు. అప్పుడు ఈ సైనికుడు అంటాడు, నేను రోమా గవర్నమెంట్లో నేను ఉన్నవాడిని అంటే రోమా పౌరుడిగా నేను ఉండటానికి బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టి సిటిజన్షిప్ కొనుక్కున్నానయ్యా నేను, నువ్వేమి కొన్నావు, ఎలా కొన్నావు అని అడుగుతాడనమాట.
అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అప్పుడు పౌలు అంటాడు, నువ్వు కొనుక్కున్నావేమో పౌరత్వపు హక్కులు, కానీ నేను రోమా గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాడిగా పుట్టాను అంటాడు. అంటే నా జన్మ హక్కు రోమా గవర్నమెంట్లో నేను పౌరుడిగా ఉండటానికి హక్కు పొందుకున్నవాణ్ణి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము భారతీయులమా కాదా అన్నటువంటి విషయాన్ని నేను చర్చించడం లేదు. స్టార్టింగ్ పాలిటిక్స్ అదే అదే విషయం. నువ్వు భారతీయుడివి, ఎస్, దానికి డౌట్ లేదు. నువ్వు డబ్బులు ఖర్చు పెట్టలేదు, ఓకే. కానీ నేను మాట్లాడుతున్నది ఏంటంటే పరలోకపు పౌరత్వపు పౌరత్వము అంటే that citizenship of heaven. ఈ పరలోకములో నువ్వు పౌరుడిగా ఉండటానికి నువ్వు ఏం చేయాలంటే డబ్బులతో కొని నువ్వు క్రైస్తవుడు అవ్వలేవు. నేను క్రైస్తవ కుటుంబంలో పుడితే నేను క్రైస్తవుడిగా అయిపోతానని నువ్వు అనుకుంటే అది గవర్నమెంట్ లెక్కలను బట్టి ఎస్, నువ్వు క్రిస్టియన్వి. కానీ దేవుడు ఆమోదించాలి. అది దేవుడు ఆమోదించే విధానం ఏంటంటే నీవు యేసు ప్రభు వారిని రక్షకుడుగా అంగీకరిస్తేనే పరలోకములో నీవు పౌరుడివి. అంటే జన్మతః నీవు పౌరుడుగా నువ్వు పుట్టాలి. ఆ పరలోకములో జన్మించడం ఎలాగా? ఈ భూమి మీద నువ్వు భారతీయుడిగా పుట్టేశావు కదా, మరి పరలోకంలో పుట్టడం ఎలాగా? అందుకే యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనములో యోహాను భక్తుడు ఏం చెప్తాడంటే, నికోదేముకు ఉన్నటువంటి డౌట్లు తీసివేయటానికి నికోదేముతో మాట్లాడుతూ చెప్తాడు. ఏమంటాడంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యములోకి ప్రవేశించడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ, అది అక్కడ మనకి రహస్యము ఓపెన్ అవుతుంది, వీడుతుంది. ఎలాగా? నీటి మూలముగా, నీటి మూలముగా, వాక్యము మూలముగా, ఆత్మ మూలముగా. అంటే ఆత్మదేవుడు ఆ వాక్యాన్ని తీసుకుని మనం మనల్ని ఒప్పించి, ప్రభా నన్ను క్షమించు ప్రభా అని మనం ఒప్పుకుంటామే, తద్వారా మనము ఆత్మీయంగా నూతనంగా జన్మించిన వారిమి. The spiritual birth is occurring in heaven.
And you are made a citizen of heaven then. అప్పుడు నువ్వు పరలోకములో పుట్టినటువంటి వ్యక్తివి. అంటే నువ్వు రెండో జన్మంలో పుట్టినవాడివి, the second birth, the rebirth. కనుక నీవు ఆత్మలో జన్మించావా? ఆత్మలో జన్మించావా? జన్మిస్తేనే నువ్వు పరలోక పౌరుడివి. పరలోకపు పౌరుడిగా నువ్వు ఉండకుండా, ఆ పరలోకపు పౌరత్వపు హక్కులు లేకుండా, without being a citizen of heaven, the kingdom of God, పరలోకములో నువ్వు పౌరుడిగా ఉండకుండా నువ్వు మరణానంతరం అక్కడికి చేరలేవు. మరి చేరకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళేగా వెళ్ళవలసినటువంటి వాడు అంటే నరకంలోకి. ఈరోజు నువ్వు ఇంకా ఆ పరలోకపు పౌరుడిగా నువ్వు మార్చబడకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే దేవుని సమయం. ఒప్పుకున్నావంటే దేవుడు నిన్ను మారుస్తారు, మారుస్తారు. దేవుడు నీకు నూతనమైనటువంటి జన్మము ఇస్తారు. సింపుల్. ప్రభా, దేవుడు నిన్ను పంపించారట కదా భూమి మీదకి, నువ్వు భూమి మీదకి మానవుడిగా వచ్చావట కదా, నా పాపం నిమిత్తే నువ్వు చనిపోయావు కదా, నా కొరకు చనిపోయినందుకు నీకు వందనాలు ప్రభా. నువ్వు సమాధైపోయి తిరిగి లేచి మరలా పరలోకములో కూర్చున్నావట కదా, నీకు వందనాలు. నన్ను క్షమించు ప్రభా, నా జన్మ కర్మ పాపములు క్షమించు ప్రభా అని నువ్వు ఏడ్చి పశ్చాత్తాపంతో ప్రభు వారి పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే ఆయన తప్పకుండా క్షమించి నిన్ను పరలోక రాజ్యములో పౌరుడిగా చేర్చుకుంటారు. A citizen of God's kingdom, a citizen of heaven. ప్రార్థన చేద్దాం, నీ సిటిజన్షిప్ మార్చుకో. ఓకే. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నేను మాట్లాడుతున్న ఆత్మ సంబంధమైనటువంటి సిటిజన్షిప్ కొరకు, ఆత్మ సంబంధమైనటువంటి పౌరత్వము కొరకు కనుక ఒప్పించండి, క్షమించండి వీరిని, వింటున్న వారిని పరలోకపు సభ్యత్వం ప్రభా, దేవుని రాజ్యములో సభ్యత్వం వీరికి దయచేసి చేర్చుకుని నీ బిడ్డలుగా మమ్మల్ని పరిగణించుకుని ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.